Letters ఏమైనా పంపారా ఇంతవరకు?
పంపలేదు, పంపలేదు, పంపలేదు. మధ్యాహ్నం తర్వాత పంపుతారు.
మధ్యాహ్నం తర్వాత కాల్ లెటర్స్ రావచ్చు అంటారా? హాయ్ my dear friends, విన్నారుగా మనకి హెల్ప్ డెస్క్ నుంచి వచ్చిన సమాచారము. ఇది పూర్తిగా వార్త మీకు ఈ వీడియోలో ఉంటుంది. అలాగే ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాలు మీతో నేను డిస్కస్ చేయబోతున్నాను. మనకి పేపర్లలో వచ్చిందేంటి, జరుగుతున్నది ఏంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఒక డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక కాంట్రవర్షియల్గా ఎందుకు నిలిచింది, ఎంతోమంది అభ్యర్థులు కూడా దగ్గర దగ్గరగా పదివేల మంది అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులు పొందినటువంటి వారు ఉన్నారు. మరి ఇంతమంది వాళ్ళకు ముందుగా ఆన్లైన్లో పోస్ట్ ప్రిఫరెన్స్ను ఇవ్వమన్నారు. అంటే ఎస్జిటినా, ఎస్ఏనా, పీజీటీనా అనేది. చాలామంది ఎస్జిటిలో పోస్టులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎస్జిటిని సెలెక్ట్ చేసుకున్నారు. మరి ఇప్పుడు ఆ అభ్యర్థులకు ఎస్ఏ పోస్టులు కూడా రావడము, టీజీటీ పోస్టులు కూడా రావడం వల్ల మరి వాళ్లకు ఒక పెద్ద పోస్టును కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. మరి దీన్ని ఏమైనా అధికారులు చూస్తారా, ఏమైనా మార్పులు చేస్తారా, లేకపోతే వాళ్ళు అన్యాయం అయిపోవాల్సిందేనా, అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇలాంటి అన్ని విషయాలతోని మీ ముందుకు వస్తుంది మన ఛానల్ ఈరోజు. ఈ ఛానల్ ఈ వీడియోను పూర్తిగా చూడండి చివరి వరకు, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అలాగే మీ క్వైరీస్ ఏమన్నా ఉన్నా కూడాను కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు తప్పకుండా వాటికి ఆన్సర్ వస్తుంది. So let's get into the topic. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిన వార్త, మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన వాయిదా. ఈ వాయిదా ఎందుకు జరిగింది? ఇంతకుముందే మెరిట్ లిస్టులను విడుదల చేశారు. వాళ్ళకి కాల్ లెటర్స్ను ఆదివారం పంపాల్సింది ఉండగా పంపలేకపోవడం వలన దీన్ని సోమవారానికి సోమవారం ఉదయం నుంచి పంపుతారు. అలాగే సర్టిఫికెట్ వెరిఫికేషన్ సోమవారం జరగాల్సిన దాన్ని మంగళవారానికి పోస్ట్పోన్ చేశారు అని ఈ ఈనాడు పేపర్లో వచ్చిన మనకి న్యూస్ అండి.
ఫ్రెండ్స్, ఆంధ్రజ్యోతి దినపత్రికలో బడులకు మళ్లీ కళ, కొత్త టీచర్లతో పాఠశాలకు మహర్దశ అని మెగా డిఎస్సితో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది కొత్త ఉపాధ్యాయులు, మోడల్ ప్రైమరీ స్కూల్తో నూతన అధ్యాయం, ప్రాథమిక బడిలో ప్రతి తరగతికి ఒక టీచరు, టీచర్లపై పనిభారం తగ్గింపు, తొమ్మిది రకాల పాఠశాలల విధానం, పాఠశాల విద్యలో కీలక సంస్కరణలు, వీటన్నింటి గురించి డీటెయిల్గా ఈ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇచ్చారండి ఈరోజు.
ప్రాథమిక పాఠశాలలో తరగతికి ఒక టీచర్ అనే విధానం అమల్లోకి తెచ్చింది. రెండు మూడు దశాబ్దాల కింద ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఉండేవారు. ప్రతి పాఠశాలలో కనీసం ముగ్గురు చొప్పున టీచర్లు పాఠాలు చెప్పేవారు. సో మనకు తెలుసు, ప్రైవేట్ పాఠశాలలు చాలా రావడం వల్ల అవి స్ట్రెంగ్త్ పడిపోవడం వల్ల నలుగురు ఐదుగురు పిల్లలతో నడుస్తున్న బడుల సంఖ్య వేలల్లోకి చేరింది. అయితే గత విద్యా సంవత్సరము ఇరవై మంది విద్యార్థులు కూడా లేని పాఠశాలల సంఖ్య పదమూడు వేలుగా ఉంది. ఈ పరిస్థితిని చక్కదిద్దే లక్ష్యంతో కొత్తగా మోడల్ ప్రైమరీ స్కూళ్లను ప్రవేశపెట్టారు.
తరగతికి ఒక టీచర్ విధానాన్ని తీసుకొచ్చారు. ప్రస్తుతం ఏకోపాధ్యాయ పాఠశాలలో ఐదు తరగతులకు కలిపి ఒక్క టీచరే బోధిస్తున్నారు. విద్యార్థుల సంఖ్య నలభై ఐదు దాటిన పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందల ప్రాథమిక పాఠశాలలు మోడల్ ప్రైమరీ స్కూల్గా మారాయి. వాటిలో నలభై ఐదు నుంచి యాభై తొమ్మిది వరకు విద్యార్థులు ఉంటే నలుగురు టీచర్లను, యాభై తొమ్మిది దాటితే ఐదుగురు టీచర్ల చొప్పున కేటాయించారు. అలాగే ఆ పాఠశాలకు ఒక హెచ్ఎం పోస్టును కూడా ఇచ్చారు. ప్రభుత్వం జీవో నూట పదిహేడును తీసుకొచ్చి పాఠశాల విద్యను అస్తవ్యస్తం చేసింది. ఉపాధ్యాయులు జీవో మాకు వద్దు అని చెప్పేసి పేరెంట్స్ కూడా రోడ్డు మీదకి రావడము జరిగింది. నూట పదిహేడును రద్దు చేసి హామీ ఇచ్చి అలాగే జీవో ఇరవై ఒకటిని తీసుకొచ్చింది. టీచర్ల బోధనా సమయాన్ని వారానికి ముప్పై రెండు పీరియడ్లకు తగ్గించింది. ఉన్నత పాఠశాలలో సెక్షన్కి విద్యార్థుల సంఖ్యను యాభై మూడు నుంచి నలభై తొమ్మిదికి తగ్గించింది. ఫౌండేషన్ పాఠశాలల్లో గతంలో ముప్పై మంది విద్యార్థులు దాటితే రెండో టీచర్ని ఇచ్చేవారు. ఇప్పుడు ఇరవై మంది దాటితేనే రెండో టీచర్ని ఇస్తున్నారు. అలాగే తొమ్మిది రకాల పాఠశాలను కూడా ప్రవేశపెట్టడము, ఆరు రకాల బడుల విధానం ఉండగా కూటమి ప్రభుత్వము అంటే తొమ్మిది రకాల పాఠశాలలను మాడిఫై చేశారండి. ఆరు రకాల బడులను ఆ విధానాన్ని తొమ్మిది రకాల పాఠశాలలుగా మాడిఫై చేశారు. ఆంధ్రజ్యోతి డిఎస్సి కాల్ లెటర్స్ విషయమే ఒక ప్రకటన ఇచ్చింది. డిఎస్సి మెరిట్ అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారం నుంచి చేపట్టనున్నట్లు పాఠశాల విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. కాల్ లెటర్స్ విడుదలలో ఏర్పడినటువంటి జాప్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారని, ఆదివారం కాల్ లెటర్స్ విడుదల చేసి సోమవారం నుంచి సర్టిఫికెట్ పరిశీలన చేపట్టాలని తొలుతగా అనుకున్నారు. కానీ విడుదల కాని కారణంగా దీన్ని మంగళవారానికి పోస్ట్ పోన్ చేయడం జరిగింది అని న్యూస్. ఫ్రెండ్స్, సాక్షి దినపత్రికలో డిఎస్సి ఇక నో ఆప్షన్ అంటే పరీక్షకు ముందే పోస్టుల ప్రాధాన్యతను తీసుకున్నటువంటి విద్యాశాఖ ఇప్పుడు అదే ఫైనల్ అని ప్రకటన చేస్తుంది. మెరిట్లో ముందున్న ఉన్నత అవకాశాలను కోల్పోతున్నటువంటి అభ్యర్థులు డిఎస్సి ఇరవై ఐదులో రెండు మూడు పోస్టులు సాధించిన వారు పదివేల మందికి పైనే ఉన్నారు. పోస్టుల ప్రాధాన్యం ఎడిట్కు అవకాశం ఇవ్వలే ఇవ్వాలి అని అంటున్నటువంటి అభ్యర్థులు నేటి నుంచి జిల్లాలో కౌన్సిలింగ్కు ఏర్పాట్లు ఏర్పాట్లు మాత్రమే, కౌన్సిలింగ్ మాత్రం రేపు స్టార్ట్ అవుతుందని. గతంలో మెరిట్ లిస్టు తర్వాతే పోస్టుల ప్రాధాన్యానికి ఛాన్స్. ప్రభుత్వం వింత నిర్ణయంతో ఈ డిఎస్సిలో మెరిట్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది అని వీళ్ళు ఫస్ట్ కులంకుశంగా కొన్ని పాయింట్లు అయితే ఇవ్వడం జరిగింది సాక్షి దినపత్రికలో. ఇక్కడ నా అభిప్రాయం కూడా ఏమనిపిస్తుందంటే my dear friends, ప్రతి ఒక్కరు కూడా ఈ డిఎస్సి అభ్యర్థులకు అప్లికేషన్ నింపేటప్పుడు అవగాహన చాలా తక్కువ అనిపిస్తుంది. వీటి గురించి ముందే అవగాహనను కల్పించి తర్వాత అప్లికేషన్ ఫిలప్ చేస్తే బాగుండేది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ అన్నీ కూడాను గవర్నమెంట్ బహుశా అనుకోని ఉంటుంది, డిజిటల్ యుగంలో డిజిటల్ వచ్చేసింది చాలా ఫాస్ట్గా, మేము ఎంత ఫాస్ట్గా అయితే ఈ మెగా డిఎస్సి అని సైన్ చేశామో అంతే ఫాస్ట్గా ఉద్యోగాలను కూడా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వగలమని. Right, that is a good thing, మంచి ఆలోచనే. కానీ ఈ ఆన్లైన్ అనేసరికి కొన్ని అవకతవకలు రావడము, it just it is a communication gap. వీళ్ళకి వాళ్ళకి, అభ్యర్థులకి అథారిటీస్కి మధ్యలో వాళ్ళు అనుకున్నది, వాళ్ళు తలంచింది మంచిదే, కానీ జరిగింది వేరే ఒకటిగా అనిపిస్తుంది. వాళ్ళ పరీక్షలు కండక్ట్ చేసే విధానంలో కానీ, ఒకే జిల్లా ఒకే పేపర్ విధానంలో కానీ, నార్మలైజేషన్ విధానంలో కానీ చాలా కష్టపడింది గవర్నమెంట్ కూడా. కానీ దాని ఫలితాలు అంత ఉన్నత స్థాయిలో లేనట్టుగా ఇప్పుడు అనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఒక అభ్యర్థికి ఇన్ని పోస్టులు వచ్చాయి, రాని అభ్యర్థులకు రాలేదు. ఒకే అభ్యర్థికి ఎన్ని చోట్ల సెలెక్ట్ అయ్యారు. మరి వాళ్ళందరి ఉద్దేశం కూడా ఏంటి, ఎస్సీఏ పోస్టులు తక్కువ ఉంటాయి ఎస్జిటితో కంపేర్ చేస్తే, సో ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. మేము ఎస్జిటి సెలెక్ట్ చేయకుండా ఎస్సీఏనే సెలెక్ట్ చేసుకుంటే మా అవకాశం బహుశా కోల్పోతామేమో. అంటే ఇదన్నీ ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి. ముందు ఎవరికీ తెలియదు కదా, వాళ్ళకి మంచి మార్క్స్ ఎస్జిటిలో వస్తాయి, ఎస్సీఏలో వస్తాయి, టీజీటీలో వస్తాయి, పీజీటీలో వస్తాయని ఎవరు కూడా గెస్ చేయలేరు. ఎంత చదివినా కూడా, వాళ్ళ ప్రిపరేషన్ మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా కూడా. సో అలా జరగడం వలన ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ముందే సెలెక్ట్ చేసుకోవాలంటే ప్రయారిటీలో ఎస్ఏ ఉన్నప్పుడు ఎస్ఏ వాళ్ళు చేసుకుంటారు కొంతమంది. అలాగే ఎస్జిటి ఉండి వాళ్ళు ఎస్ఏ కూడా సెలెక్ట్ అయితే వాళ్ళకి ఎస్జిటి కంపల్సరీ ఆప్షన్ చేసుకోవాల్సిందే అది. దానికి there is no other alternative ఈ రూల్ ప్రకారం, ఇప్పుడు పెట్టిన రూల్ ప్రకారం. మరి ఎవరైనా కూడా they aim at higher పోస్టులు. మరి ఆ హయ్యర్ పోస్ట్ ఛాన్స్ డిఎస్సిలో రావాలంటే ఎంత కష్టమో ఇప్పుడు మనం చూస్తున్నాము. అడ్వర్టైజ్మెంట్ రావాలి, ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళ లక్ బాగుండాలి, పొజిషన్ రావాలి, పోస్టింగ్ ఆర్డర్స్ రావాలి, పోస్టింగ్ సెలెక్షన్ రావాలి. మరి ఇన్నిటిని అధిగమించి వాళ్ళకు వచ్చినటువంటి హయ్యర్ పోస్ట్ను ఫోర్గో అవ్వాల్సినది వస్తుంది అని చాలామంది బాధపడుతున్నారు. మరి దీనికి అధికారులు ఎలాంటి రిప్లై ఇస్తారో, ఎలాంటి వాళ్ళు ఏమి చేయదలుస్తున్నారు, ఏమి యాక్షన్ తీసుకోదలుచుకుంటున్నారు అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. సో ఇలాంటివి ముందు ఇదే కాకుండా స్కూల్ టైప్స్ కూడా, స్కూల్ తొమ్మిది రకాల స్కూల్స్ ఉన్నాయని చెప్తున్నారు. అన్ని స్కూల్స్ నుంచి అభ్యర్థులకు అవగాహన అనేది ఉందా? లేదు. సో ఇప్పుడు వాళ్ళు స్కూళ్ళని సెలక్షన్లో కూడా మారిస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ తప్పిదము ఎవరిది లేదు, అటు అభ్యర్థులది కానీ ఇటు గవర్నమెంట్ది కానీ. కానీ అధికారులు కూడా కొంచెం ఆలోచించి చక్కగా దీనికి ఒక స్టెప్ వైజ్ తీసుకుంటే ఈ గందరగోళాలు అనేటువంటివి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఎస్సిలో ఏర్పడి ఉండేవి కావు అని నా అభిప్రాయము నేను వ్యక్తం చేస్తున్నాను my dear friends. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ సాక్షి పత్రికలో కూడా ఇప్పుడు నేను నాకు ముందు రిజల్ట్స్ వచ్చినప్పుడు మెరిట్ లిస్ట్ అసలు I do not know అభ్యర్థులకు ఎలాగుందో కానీ ఒక యూట్యూబర్గా నాకు మాత్రము చాలా టెన్షన్గా ఎప్పుడు మెరిట్ లిస్ట్ వస్తుంది, ఎప్పుడు సెలక్షన్ లిస్ట్ వస్తుంది, ఏది పోస్ట్ పోన్ కాకుండా ఉంటుంది, వీళ్ళకి ఒకే జిల్లా ఒకే పేపర్ పెడతారా, అభ్యర్థులకు ఎలాంటి నష్టం జరగబోతుంది, ఎలాంటి నష్టాలు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ చాలా చాలా నా మధ్యలో కూడా తిరిగాయి. వీటిని మనం వ్యక్తపరుస్తూనే కూడా ఉన్నాము. సో మీకు ఎలా అనిపిస్తుందో, అట్లీస్ట్ ఇది this is not the end of D S C. మరొక డిఎస్సి రావాలి, మరొక టెట్ రావాలి, ఇవి వస్తూనే ఉంటాయి. ఇలాంటి తప్పిదాలు ముందు జరగకుండా ఉండడానికి అభ్యర్థులు కూడా మీకు ఏం కావాలనుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్ చేస్తే డెఫినెట్గా యూట్యూబ్ తరఫు నుంచి మేము కూడా అధికారులకు విన్నవించుకోవడం అనేది జరుగుతుంది. సో my dear friends, వీళ్ళు సాక్షి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన దాన్ని ఎలా ప్రజెంట్ చేశారనేది మనం చూద్దాం. ఇప్పుడు అర్హత ఉండడంతోనే ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, అక్కడ ఒక సబ్జెక్ట్ కాదండి, రెండు మూడు సబ్జెక్టులు వచ్చినవి కూడా ఉన్నాయి. అలాగే టీజీటీ మ్యాథ్స్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. డిఎస్సిలో ఆమె ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పోస్టుకు కూడా ఎంపికయ్యారు. కానీ పరీక్షలకు ముందే తొలి ప్రాధాన్యం ఎస్జిటికి ఇవ్వడంతో ఆమె ఉన్నతమైన పోస్టును ఫోర్గో కావాల్సి వస్తుంది అని చెప్పారు. అలాగే కర్నూలు పట్టణానికి చెందిన ఈ కురువ నటరాజ్ డిఎడ్ బిఎడ్ చేశారు. సో ప్రస్తుతం డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్తో పాటు ఎస్జిటి పోస్టు కూడా ఎంపికయ్యారు. ఆయన కూడా మెరిట్ లిస్టులో ఉన్నప్పటికీ కూడా పోస్టుల ప్రాధాన్యం ఇవ్వడం ఎస్జిటికి కాబట్టి ఎస్జిటి పోస్ట్నే ఎంపిక చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. అలాగే చిత్తూరు జిల్లాకు చెందిన అనిత కూడా డిఎడి బిఎస్సి బీఈడి పూర్తి చేశారు. ఆమె కూడా డిఎస్సిలో ఎస్జిటి విభాగంలో జిల్లా స్థాయి ఎనిమిదవ ఎనభై తొమ్మిదవ ర్యాంక్, స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో పదవ ర్యాంకు పొందారు. కానీ పోస్టుల ప్రయారిటీలో మొదట ఎస్జిటికి ఆప్షన్ ఇవ్వడంతో సి బయాలజీలో పదవ ర్యాంక్ పొందడం అంటే చాలా గొప్ప విషయం. అది స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ను కోల్పోనున్నారు if this continues. మరి ఇక్కడ అధికారులు వేరే యాక్షన్ ఏమైనా తీస్తే మనం చెప్పలేము, ఇది మాత్రం కంటిన్యూ అయితే ఇలాగే ఉంటుంది. సో అలాగే అమరావతి డిఎస్సిలో అత్యుత్తమ మార్కులు సాధించిన వారి ఆనందాన్ని కూటమి సర్కారు తెచ్చిన ముందస్తు ఆ ఆప్షన్ నిబంధన ఆవిరి చేస్తుంది అని ఇచ్చారు. అలాగే ఎంపిక చేసుకోవాల్సిన ముందుగానే చెప్పడం వల్ల అధికారులు ఇప్పుడు అదే ఫైనల్ అని కూడా అనడం వల్ల ఈ క్యాండిడేట్స్కు నష్టం వాటిల్లుతుంది అని పేపర్లో ఇచ్చారు. మరొక ముఖ్య విషయం ఏం చెప్పారంటే వీళ్ళు ఈ మెరిట్ లిస్ట్లో ఉండి రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ముందుగానే ప్రాధాన్యత క్రమంలో మొదటి ఆప్షన్గా పెట్టిన సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. ఇలా పదివేల మందికి పైగా రెండు నుంచి నాలుగు ఉద్యోగాలు సాధించిన ప్రాధాన్యత క్రమంలో మొదట ఇచ్చిన ఎస్జిటి పోస్టుకే పరిమితి అయ్యే పరిస్థితి తలెత్తుతుంది. చేజారిపోతున్నటువంటి ఉన్నత అవకాశాలు అని చెప్పించారు. ఎడిట్కి అవకాశం ఇవ్వాలి ఇలాంటివి అని చెప్పేసి తెలియక పోస్టుల ప్రాధాన్యత క్రమం తప్పుగా ఇచ్చామని ఎడిట్ అవకాశం కల్పించాలని పరీక్షకు ముందే డిఎస్సి నిర్వాహక అధికారులను కలిసి విజ్ఞప్తి చేసిన పరిగణనలోకి తీసుకోలేదని అభ్యర్థులు వాపోతున్నారు. సో పోస్టుల ప్రాధాన్యత ఎడిట్ అవకాశము ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నారు. సో my dear friends, ఇలాంటి చిన్న చిన్నవి మనకు చిన్నగా కనపడతాయి. అప్పుడే ఆప్షన్ ఇచ్చి ఉంటే, ఇచ్చినా కూడా కొంతమందికి ఈ అవగాహన అనేది చాలా తక్కువ ఉంది. ముందు అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. చాలా మందికి కొంత అవగాహన లేకనే ఇలాంటి పొరపాట్లు జరుగుతున్నాయని నాకు అనిపిస్తుంది. సో మీరేమంటారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి అవకాశాలను కోల్పోకూడదంటే ఫస్ట్ మనకు అన్నీ తెలియాలి. మీరు రేపు టీచర్ అయ్యే ఒక విద్యాలయం గురించి మీకు తెలుసా? అలాంటివి ఎన్ని టైప్స్ ఉన్నాయో మీకు తెలుసా? ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలుసా? అవి ఎలా ఉంటాయో తెలుసా? వాటికి ఎంపిక ఎలా జరుగుతుందని తెలుసా? ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం చాలా చాలా అవసరం. ఫ్రెండ్స్, మరి రేపటి గురించి హెల్ప్ డెస్క్ నుంచి మనకేం సమాచారం వచ్చిందో ఇప్పుడు
లెటర్స్ ఏమైనా పంపారా ఇంతవరకును?
పంపలేదు, పంపలేదు, పంపలేదు. మధ్యాహ్నం తర్వాత పంపుతారు.
మధ్యాహ్నం తర్వాత కాల్ లెటర్స్ రావచ్చు అంటారా?
ఉమ్.
మరి ఇది సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్?
రేపటి నుంచి అనుకుంటున్నారు మేడం.
అనుకోవడమేనా రేపటి నుంచి అని?
ఉమ్.
సర్టిఫికెట్ వెరిఫికేషన్ రేపటి నుంచి పేపర్లో కూడా వచ్చింది అదే. కాల్ లెటర్స్ ఈ రోజు మధ్యాహ్నం వరకు వస్తాయంటారు.
ఉమ్. ఆ?
కాల్ లెటర్స్ ఈ రోజు మధ్యాహ్నం వరకు వస్తాయంటారు.
వస్తాయి, అవును.
Okay sir, right right, thank you thank you.
right.
So my dear friends, అదండి మనకు హెల్ప్ డెస్క్ నుంచి వచ్చినటువంటి సమాచారం కూడా. సో అందరికీ I wish you all the best. మీ అందరికి కూడా బాగా చేసిన వాళ్ళందరికీ కూడా కాల్ లెటర్స్ తప్పకుండా రావాలని, సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళాలని, మీరు అనుకున్న జాబ్ మీరు పొందేలా ఉండాలని ఆశిస్తున్నాను. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్. బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.